ఇప్పుడు ఈ వైరస్ అనేటటువంటి, అంటే కరోనా వైరస్ గ్రూప్ అయితే చాలా కాలం నుంచి ఉన్నవే రకరకాల స్ట్రెయిన్స్. ఇప్పుడు ఈ 2019లో బయటపడినటువంటి ఈ స్ట్రెయిన్ కొత్త స్ట్రెయిన్. అంటే ఇవి మ్యూటేషన్స్ తోటి కొత్త స్ట్రెయిన్స్ వస్తుంటుంటాయి. కొత్త స్ట్రెయిన్స్ వచ్చేటప్పటికి మానవుల్లో ఇమ్యూనిటీ లేకుండా పోతుంటుంది. పోయేటప్పటికి అది దాని యొక్క విశ్వరూపం చూపిస్తుంటుంది. కొన్ని రకాల వైరస్లు అయితే ఏదో కాస్త ఏదో రొంప జలుబు వచ్చినట్టు వచ్చి దగ్గు వచ్చి తగ్గిపోతుంటుంటాయి. కొన్ని అయితే ముఖ్యంగా ఈ వైరస్ మరి ఊపిరితిత్తులు లాంటి వాటిల్ని మొత్తం పాడు చేసేసేటటువంటి సిస్టమ్స్ అన్నిటినీ కూడా ఇబ్బంది పెట్టేసేసి చివరికి ఇమ్యూనిటీ లేని వాళ్ళు పరలోకానికి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి దీని గురించి మనం ఇంత చర్చించుకోవాల్సి వస్తుంది. ఇక దీని గురించి రకరకాల రెమెడీస్ మాట్లాడుకోవడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా మనం వింటున్నటువంటి రెమెడీస్ ఏమిటంటే ఈ హైడ్రాక్సీ క్లోరోక్విన్ అనేటటువంటి దాని గురించి మనం ఎక్కువగా ఉంటుంటాం. అది నిజానికి మలేరియా గురించి వాడేటటువంటి మందు. ఈ మలేరియా గురించి వాడేటటువంటి మందు విస్తారంగా మలేరియా ప్రివెన్షన్ కోసం చాలామంది మన మన్యం ప్రాంతాల్లో ఆశా వర్కర్స్ లాంటి వాళ్ళు, మామూలు Health వర్కర్స్ అందరూ కూడా చాలా విరివిగా వాడేస్తుంటుంటారు. కానీ దానికి ఉండేటటువంటి ఇప్పుడు మందు అన్నాక మంచి ఫలితాలు 100కి 95 ఉంటే ఒక 5% దుష్ఫలితాలు కూడా ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ లేని మందు అంటూ ఏది ఉండదు, ప్రతి మందుకి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అలాగే ప్రతి మందుకి కూడా కొంతమందిలో ఇవ్వకూడనటువంటి కాంట్రా ఇండికేషన్స్ కొన్ని ఉంటుంటాయి. అలాగా ఇప్పుడు ఇది ఏదైనా హార్ట్కు సంబంధించినటువంటి ఏదైనా ముఖ్యంగా హార్ట్ కండక్షన్ సంబంధించినటువంటి అనమాట. మనకి గుండెలో మనకు ఒక వేవ్ సిస్టమ్ వెళ్తుంటుంటుంది. ఆ వేవ్స్లో డిఫరెన్స్లు అయ్యి ఉండేటటువంటి వాళ్ళకి ఈ హైడ్రాక్సీ క్లోరోక్విన్ ఇస్తే ప్రాణాపాయ పరిస్థితి వస్తుంది అనేటటువంటి ఉంది. కాబట్టి హైడ్రాక్సీ క్లోరోక్విన్ అనేటటువంటిది వాడేటటువంటి వాళ్ళు తప్పనిసరిగా డాక్టర్ సలహా ప్రకారం, అది కూడా ఎవరికైతే రిస్క్ బాగా పొంచి ఉందో వాళ్ళు వాడడం మంచిది అనేటటువంటిది. పైగా ఇంకొక విషయం ఈ మధ్య గత ఒక 2 రోజుల నుంచి బయటపడినటువంటి విషయం ఏంటంటే హైడ్రాక్సీ క్లోరోక్విన్ అనేటటువంటి మందు షుగర్ వ్యాధికి వాడేటటువంటి మెట్ఫార్మిన్ అనేటువంటి మందు కలిపి వాడినట్టయితే ప్రాణాపాయం సిద్ధించడానికి అవకాశం ఉంది అని. మెట్ఫార్మిన్ అనేటటువంటిది ఎంత కామన్ మందు అంటే ఆల్మోస్ట్ షుగర్ వ్యాధి వచ్చిన వాళ్ళలో 100కి 90 మంది ఈ మెట్ఫార్మిన్ వాడుతూనే ఉంటారు. అంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ ఇంక ఈ మందు వాడితే ఇంకా ప్రమాదమే అనమాట. అందుకని ఈ మందు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ ఒక విషయం ఏమిటంటే అమెరికా కొంప కూలిపోతున్నటువంటి పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు, ఎందుకంటే విపరీతంగా స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి. అందుకని ఈ టైంలో ప్రొటెక్షన్ కోసం ట్రంప్ గారికి వెలిగింది ఏమిటంటే హైడ్రాక్సీ క్లోరోక్విన్ కావాలి. హైడ్రాక్సీ క్లోరోక్విన్ ఎక్కడ దొరుకుతుంది? మలేరియా ఎక్కువ ఉన్నటువంటి భారతదేశంలో వాళ్ళు ఎక్కువగా తయారు చేస్తుంటుంటారు. అందుకని వాళ్ళ దగ్గర ఉన్న సప్లైస్ వాళ్ళ దగ్గర ఉంటే మన దగ్గర ఉండవు, ఇప్పుడు తయారు చేయాలంటే అయ్యే పని కాదు అని చెప్పి మన భారత ప్రధాని కోరడం జరిగింది. మనకు కూడా ఏమాత్రం నిల్వలు ఉంటాయి, ఓ మాదిరిగా నిల్వలు ఉంటాయంటే, ఎందుకంటే మలేరియా కోసం అన్నట్టుగా తప్ప ఇప్పుడు మొత్తం దేశం అంతా మందులు మింగాలంటే అని కుదరదు కదా. అందుకనే దాన్ని కొంచెం రిస్ట్రిక్టెడ్గా దాన్ని ఎక్స్పోర్ట్ చేయకుండా ఆపాలి అనేటువంటి నిషిద్ధాజ్ఞలు కూడా ఇచ్చారు. కానీ ఇప్పుడు చూడండి, మన నేత మన ప్రధాని ఒక పాజిటివ్ యాటిట్యూడ్ తోటి హ్యుమానిటీ ప్రదర్శించడం, మానవత్వం అనేటటువంటిది ప్రదర్శించడం జరిగింది. అక్కడ ట్రంప్ తన యొక్క చీప్ వ్యక్తిత్వాన్ని ప్రదర్శించుకున్నాడు, ఇటు మన ప్రధాని సౌభ్రాతృత్వాన్ని ప్రదర్శించారు. అంటే ఈయనేమో ఇక్కడ సానుకూలంగా స్పందించి పంపిద్దాం అనుకుని ఆర్డర్ పాస్ చేసే లోపలనే మీరు కానీ మాకు పంపించకపోతే దానికి తగ్గ ప్రతీకారం మేము తీర్చుకుంటాం అన్నట్టుగా నోరు జారడం జరిగింది. అలాంటి కొంచెం తొందరపాటు చర్యలు ఇలాంటివి నేతల్లో ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుంటుందన్నమాట. మన వాళ్ళు మనకు అవసరం ఉన్న వస్తువు కూడా సాటివాడు ఆపదలో ఉన్నప్పుడు వాడికి అవసరం కాబట్టి ఇవ్వడం అనేటటువంటిది ఇది మన భారతీయుల యొక్క నైజం, మన యొక్క లైఫ్ స్టైల్ ఇది. ఆ లైఫ్ స్టైల్ ప్రకారమే ఇవ్వడం జరిగింది. ఇదే సమయంలో కొన్ని రకాల చిట్కాల గురించి కూడా చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా క్వాలిఫైడ్ డాక్టర్స్ కూడా ఈ నాన్ మెడికల్ విషయాలు మాట్లాడుతున్నారు. అంటే కొంతమంది క్వాలిఫైడ్ పీపుల్ కూడా యోగా చేయండి, మెడిటేషన్ చేసుకోండి, మీరు ఆహార పదార్థాల్లో శుభ్రంగా మంచి వైటమిన్స్ మినరల్స్ ఉండేటటువంటి ఫలానా ఫలానా పళ్ళు, ఆకుకూరలు ఇలాంటివన్నీ తినండి అని చెప్తున్నారు చాలా చక్కగా. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే ఇవన్నీ కూడా మనకి ప్రమోషనల్ ఏజెంట్స్ అన్నమాట. అంటే మన యొక్క వ్యాధి నిరోధక శక్తిని పెంచేటటువంటివి. అంతే తప్ప మనం ఇలాంటివన్నీ చేసుకున్నాం కాబట్టి కరోనా ఉన్నవాడిని ముట్టుకుని వాడి దగ్గర నుంచి ఇన్ఫెక్షన్ తెచ్చుకున్నా కానీ మాకేం కాదు అనేటటువంటి మెసేజ్ మాత్రం తీసుకోకూడదు. ఎందుకంటే ఇవి ఉండడం వల్ల మనకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది కాబట్టి పొరపాటున ఆ వైరస్ మనల్ని ఎఫెక్ట్ ఇచ్చినా కూడా మనం దాని నుంచి బతికి బయటపడడానికి చాలా అనుకూలంగా ఉంటుందన్న ఉద్దేశంతో ఇచ్చే మెసేజ్ అన్నమాట. ఇదే సమయంలో ఇంకా కొంతమంది ఈ వాట్సాప్లో లేకపోతే టిక్టాక్లో విపరీత ధోరణులు ప్రదర్శిస్తున్నారు. ఇప్పుడే ఒక వార్త అందింది ఏమిటంటే, ఎవరో చెప్పారట ఉమ్మెత్తకాయలు తిన్నట్టయితే కరోనా రాదు అని చెప్పేసి. ఆ ఉమ్మెత్తకాయలు అది పొడి చేసుకుని తినేటప్పటికీ ఒక కుటుంబం అంతా కూడా 2 కుటుంబాలు 11 మంది అస్వస్థతకు గురయ్యారు అని చెప్పేసి వార్త. అసలు ఉమ్మెత్తకాయలు అంటే ఎంత డేంజరస్ అండి అవి. ఉమ్మెత్తకాయలు అవి ఉమ్మెత్తకాయలే కానీ ఎక్కువ మోతాదులో తీసుకున్నట్టయితే ప్రాణం పోతుంది. ఉమ్మెత్తకాయల్లో ఉండేటటువంటి పదార్థం మన బాడీలో ఎట్రపిన్ లైక్ యాక్షన్ అని ఇస్తుందన్నమాట అండి. యాంటీకొలినర్జిక్ యాక్షన్ అని ఇస్తుందన్నమాట. ఈ యాంటీకొలినర్జిక్ యాక్షన్ ఇచ్చేటప్పటికి వ్యవస్థలన్నీ కూడా స్తంభించేస్తాయన్నమాట. మనకు ఉండేటటువంటి సింపథెటిక్, పారాసింపథెటిక్లో పారాసింపథెటిక్ వ్యవస్థ అంతా బ్లాక్ అయిపోతుందన్నమాట. బ్లాక్ అయిపోయేటప్పటికి అతను ఒక సంధి ప్రలాపంలోకి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయి డెలీరియంలోకి వెళ్ళిపోయి, ఇప్పుడు ఆల్కహాల్ మానేసిన వాళ్ళు సడన్గా ఎలా డెలీరియంలోకి వెళ్తున్నారో అలాంటిది ఉమ్మెత్తకాయలు తినేటటువంటి వాళ్ళు గాలిలోంచి ఏదో ఇలా తీగలు తీస్తున్నట్టు, ఏదోదో మాట్లాడుకుంటున్నట్టు, బాడీ అంతా ఫీవర్ వచ్చేసేసి అపస్మారకంగా ఏదో కళ్ళ కంటున్నట్టుగా అలా అలా ఆ సంధి ప్రలాపన పేలుతూ పేలుతూ మనిషి పోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంటుందన్నమాట. అందుకని ప్రతీదీ కూడా మనం ఏదో దాన్ని వెరిఫై చేసుకోకుండా ఏదైనా సరే సరైన మెడికల్ అడ్వైజ్ ఉంటే తప్పించి ఇలాంటి చౌకబారు ఈ నాటు సలహాలు పాటించకుండా ఉండడం మంచిది.